నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గల కన్నాల బస్తీలో పోలీసులు నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో 45 బైక్స్, 2 ఆటోలు సీజ్ చేశారు. బస్తీలో తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా 1వ పట్టణ ఎస్హెచ్ఓ దేవయ్య మాట్లాడుతూ 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో కన్నాల బస్తీలో నిర్భయ తనిఖీలు నిర్వహించామని, సరైన పత్రాలు లేని వాహనాలు అదుపుకు తీసుకున్నామని, బస్తీలో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడాలని, ఎవరిపైనా అనుమానం వస్తే 100కు డయల్ చేయాలని, మహిళా పట్ల అసభ్యంగా ప్రవర్తించితే షీ టీంకు ఫిర్యాదు చేయాలని, ఫిర్యాదు చేసిన వ్యక్తి సమాచారం గోప్యంగా ఉంచుతామని, బస్తీల్లో ముందస్తుగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అవసరమైతే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని పోలీసులు హెచ్చరించారు.
ఎస్పెషల్లీ మైనర్ పిల్లలకు బండ్లు ఇవ్వద్దు. ఎందుకంటే వాళ్ళు ర్యాష్ జరుగుతున్నాయి కాబట్టి, అంటే వాళ్ళ పేరెంట్స్ మీద కూడా యాక్షన్ ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకొని ఆ యొక్క బైక్స్ వాళ్ళకు ఇవ్వకుండా, అదేవిధంగా ప్రాపర్ డాక్యుమెంట్స్.
ఇప్పుడు మీరు వచ్చిర్రు, మంచి సలహాలు చెప్పిర్రు, కానీ మేము బండ్లు వేసుకొని పోతుంటే పోలీసులు ఫోటోలు కొడతారు సార్. కొట్టచ్చా కొట్టరాకూడదా మీరు చెప్పండి, మేము అందరం వింటాము. ఇంకొకటి ఏంటంటే మాకు ఇక్కడ ఒక 50
ఐజీ శ్రీనివాస్ సార్ రామగుండం గారి ఉత్తర్వు మేరకు మన బెల్లంపల్లిలోని కన్నాల బస్తీలో క్యాష్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క క్యాష్ ఆపరేషన్లో మేము 45 బైక్స్, అదేవిధంగా 2 ఈ ఆటోస్ని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్కటువంటి ఇట్లాంటి ప్రోగ్రాం చేయడం వల్ల ఏమైందంటే, ఈ యొక్కటువంటి మన కన్నాల బస్తీకి సంబంధించి ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా, అదేవిధంగా ఇక్కడ అసాంఘిక శక్తులు ఉన్నా కూడా వాళ్ళ యొక్క సమాచారం తెలుసుకోవడం కోసము ఇట్లాంటి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మేము ఈ యొక్కటువంటి బస్తీ ప్రజలకు అంటే కొన్ని కెమెరాలు ఉన్నాయి, ఇంకా కూడా కొన్ని సీసీ కెమెరాలు పెట్టుకోమని చెప్పినాము. అదేవిధంగా ఇటువంటి డయల్ 100 కాల్ను కూడా ఉపయోగించుకోమని, మీకైనా ప్రాబ్లం ఉన్నా కూడా డయల్ 100 కాల్ గురించి చేసి మీకు ప్రాబ్లం చెప్పుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా కూడా లేడీస్ పట్ల అసభ్యంగా ప్రవర్తించినా ఇంకా ఏదన్నా ఇబ్బంది పెట్టినా కూడా she teams ఉన్నాయి. మీ యొక్క షీ టీమ్స్కి మీరు కాల్ చేసినట్టయితే వాళ్ళు మీ యొక్క అటువంటి కాల్ చేసిన నెంబర్ను గోప్యంగా ఉంచి వాళ్ళకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సైబర్ ఫ్రాడ్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. సైబర్ ఫ్రాడ్స్లో మీకు వచ్చి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ మీరు కాల్ చేయాలి. ఈ మధ్య కొత్త కొత్త లింక్స్ కొత్త కొత్త విధంగా అందరూ కూడా కాల్ చేసి వాళ్ళందరూ కూడా మనం ఎప్పుడైతే దొరుకుతామన్న ఉద్దేశంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకొని ఆ సైబర్ వల్ల పడకుండా మనము సైబర్లో దాంట్లో ఇది కాకుండా లాస్ కాకుండా విధంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొత్త చట్టాల గురించి కూడా మన యొక్కటువంటి ఈ బస్తీ వికాసంలో కూడా చెప్పడం జరిగింది. కొత్త చట్టాల ప్రకారము పనిష్మెంట్స్ కూడా పెరిగింది కాబట్టి ఈ యొక్కటువంటి దాని ప్రకారం కూడా అవగాహన కలిగి ఉండాలి. అదేవిధంగా చిన్న పిల్లలు కూడా బండ్లు ఇవ్వద్దు, వాళ్ళకు కూడా బండ్లు ఇవ్వకుండా ఉన్నట్టయితే వాళ్ళు కూడా అఫెన్స్ చేయకుండా ఉంటుంది అని చెప్పేసి అది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అన్ని విషయాలు తెలియజేసి మాకు ఇక్కడ బస్తీవాసులు కూడా కోఆపరేట్ చేసినారు. కెమెరాలుగా అవన్నీ కూడా పెట్టుకుంటా అని చెప్పినారు. కాబట్టి మేమందరం కూడా హ్యాపీగా ఈరోజు ఈ ప్రోగ్రాము మా యొక్క బెల్లంపల్లి రూరల్ ఎస్ఐ గారు, అదేవిధంగా ఎస్ఐలు, స్పెషల్ పార్టీలు మొత్తం కలిసి మేము ఒక 60 మెంబర్స్ ఫోర్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఈ యొక్క ఆపరేషన్ చేయడం జరిగింది. అందరికీ
గంజాయి అనేది ఎక్కువ అధికమవుతుంది. గంజాయి అనేది బాగా అధికమవుతుంది. ఓన్లీ స్టూడెంట్స్ కానీ కాలేజ్ దగ్గర కానీ బాగా అయిపోతుంది. వాటిని పట్టణంలో ట్రిపుల్ రైడింగ్ అది గంజాయి వల్లే. దాని గురించి.
వాటి మీద కూడా మేము ఇన్ఫర్మేషన్ పెట్టాము. చాలా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ట్రిపుల్ రైడ్స్ కూడా రోజు కూడా వెహికల్ చెకింగ్ కూడా చేయడం జరుగుతుంది. కంపల్సరీగా వాటిని ఇంకా ఏ విధంగా ఇబ్బంది లేకుండా చేసే యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం. Thank you.